హాయ్ అండి, నా పేరు బ్రహ్మనాయుడు, గుంటూరు జిల్లా సేల్స్ ఆఫీసర్. నేను ప్రస్తుతానికి మనం గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం పుట్టకోట అనే విలేజ్లో ఉన్నాము. మనం తాయో సీడ్స్ కంపెనీ వారి డాలికాస్ చెట్టు చిక్కుడు భరణి అనే వెరైటీ చూడటానికి ఫీల్డ్కి వచ్చి ఉన్నాము. ప్రస్తుతానికి చూడండి వెరైటీ, ఈ కాయ సైజు కానీ ఫ్లవరింగ్ కానీ క్వాలిటీ కానీ ఎట్లా ఉందో అనేది ఒకసారి గమనించండి. మొన్న మెంతా తుఫాన్ ఎఫెక్ట్ ఎఫెక్ట్ కూడా తట్టుకొని ఈ విధంగా నిలబడగలిగింది. రైతు ప్రజెంట్ మనకు అవైలబుల్లో లేడు ప్రస్తుతానికి. కానీ రైతు మాటలో అయితే మూడు సంవత్సరాల నుంచి నేను వేస్తున్నానండి తయో భరణి. ఎక్సలెంట్గా ఉంది, కాపు కానీ కాయ సైజు కానీ మార్కెట్లో రేటు కానీ అంతా బాగుందన్నాడు. ప్రజెంట్ ఆల్రెడీ మూడు ఎకరాలకి ఆర్డర్ చెప్పున్నాడు విత్తనాలు కూడా సీడు. చూడండి ఒకసారి ఈ ఫ్లవరింగ్ కానీ అంతా పిందె అంతా పిందె మీద ఉంది. ప్రస్తుతానికి ఇప్పటికీ వంద కేజీలు కోసి ఉన్నాడు ఫార్మరు. రేపు మళ్ళీ ఆదివారం కటింగ్ వస్తుంది. ఒకసారి చూడండి ఈ ఫ్లవరింగ్ కానీ పూత కానీ ఒకసారి చూడండి. అరౌండ్ ఎకరం చేనండి ఇది. అంతా క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి గమనించండి. రైతు అయితే ఫుల్ హ్యాపీ అండి, ఫుల్ సాటిస్ఫాక్షన్ ఫార్మర్ అయితే. అంతా ఫ్లవరింగ్ మీద ఉంది. ఒకసారి మీరు కాయ సైజు కూడా గమనించారంటే ఎట్లా ఉందనేది మీకు ఏర్పడింది. ఒకసారి అట్లా చూడండి ఎట్లా ఉంది.